హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. మా మిన్నుగాడితో చాలా బిజీ అయిపోయాను నేను. అంటే ఈ రోజు వీడియోలో మీరు ఆల్రెడీ థంబ్నెయిల్లో టైటిల్లో చూసినట్లుగా hand casting mouldings చేయించామన్నమాట. అది ఫ్లాప్ అయిందా హిట్ అయిందా అనేది మీరు ఎండ్ దాకా చూస్తే కనుక మీకే అర్థమవుతుందన్నమాట. మా మిన్నుకి ఇది చేయించేటప్పుడు 72 డేస్ ఉన్నప్పుడు చేయించామన్నమాట. ఫస్ట్ ఇలా బౌల్లో వాటర్ తీసుకున్నారు. అంటే ఇవి వామ్ వాటర్ కాదు, నార్మల్ వాటర్. ఈ వాటర్లో ఇలా హ్యాండ్ అండ్ అలాగే లెగ్స్ ఉన్నిస్తే ఉన్నిస్తాడా లేదా, ఇలా హ్యాండ్ వెంటనే తీసేస్తాడా, వాని రియాక్షన్ ఏంటి అనేది చూడడానికి ఇలా బౌల్లో ఫస్ట్ వాటర్ పెట్టేసి ఇలా ట్రై చేస్తూ ఉన్నారనమాట. చూడండి మా వాడు ఎలా రియాక్ట్ అవుతాడో.
లేడు కానీ.
ఓ
అయ్యో, చల్లగా ఉందా?
ఏమైంది నీ? గుడ్ బై కదా నువ్వు. లేదు లేదు నాన్న. లోపల
చిన్నోడు మిన్నుగాడు
ఇంకా ఓపెన్ చేయడం.
అట్లా పెడుతున్నారా? ఓ పెట్టు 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 తీయ.
పెడుతున్నాడా?
Sorry sorry.
Hand casting kit అనమాట. ఈ కిట్ అంతా తెచ్చుకున్నారు. ఇంకా మా వాడు ఏం చేస్తాడా ఏం చేస్తాడని మేము కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ దాకా వెయిట్ చేసాము.
పైకెత్తు బాబు.
చిన్నోడు
ఓ అయ్యో,
ఓకేలే.
Good bye.
దొంగపిల్ల నేడు దొంగపిల్ల నిన్ను అవునా? ఎందుకు ఏడ్చినాడే నా బిడ్డ? ఏమైంది? చల్ల ఉన్నా చల్ల చిన్నోడికి చిన్నోడికి చల్ల దొంగపిల్లనే వీడు నవ్వుతున్నాడు. దొంగపిల్ల నిన్నువాడు నిన్నువాడు ఏమి చెప్పు, అక్కలకు కొట్టు చెప్పు. ఆవిడ మిన్ను ఏడు మిన్ను దొంగ నాకు ఇక్కడ డాడీది డాడీ డాడీది చిన్నోడు. సో ఇక్కడ ఈ పావని సిస్టర్ చేస్తూ ఉన్నారనమాట. అంటే వాటర్లో కొద్దిగా సపోర్టివ్గా ఉన్నాళ్ళే చేస్తాడేమో అనే హోప్తో ఇక్కడ వాటర్ అదంతా కిట్ మిక్స్ చేస్తూ ఉన్నారనమాట. ఒక్కో హ్యాండ్ ఒక్కోసారి, ఒక్కో లెగ్ ఒక్కోసారి, టోటల్గా 4 టైమ్స్ తీయాల్సిందే అండి. సో ఇక్కడైతే అది ప్రోడక్ట్ ఉంటుంది కదా, అదంతా మిక్స్ చేసుకుని హ్యాండ్ ఉంచేస్తున్నారు. సో ఇప్పుడు చూడాలి ఏం చేస్తాడా అనేసి. ఫస్ట్ టైం అనమాట ఇది, ఫస్ట్ పెట్టడమే ఆ లిక్విడ్లో ఇదే ఫస్ట్ టైం.
ఓ క్యూట్లో
టచ్ అవుతుందా?
లేదులే.
అయ్యో చిన్న చాములే, చిన్న చాములు, చిన్న చాములు, చిన్నోడు చిన్నోడు, చిన్నోడు, అడి చిన్నోడు, అడి మిన్నులు,
లేదు లేదు, కిందకి.
అడ్డి మిన్ను, అడి మిన్ను జాములే, అడి మిన్ను జాములే, మిన్ను, అడ్డు మిన్ను.
కళ్ళు కలుపుతున్నట్టున్నాడు కదా.
2 minutes, 2 minutes, 2 minutes, 2 minutes, 2 minutes, 2 minutes.
మిన్ను
లేదు లేదు లేదు.
ఉన్నానా? ఇది చూడు, చిన్నోడు చిన్నోడు చిన్నోడు
ఏ తీయనా? కదిలింది.
కదిలిన వేళ్ళు
చిన్నోడు,
ఇది వదులు, ఇది వదులు, ఇది వదులు.
క్రాసింగ్ డిఫరెంట్గా పడతాయి.
ఓ చిన్నోడు, అద్దో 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 మామ పిలుస్తున్నాడు.
ఓకేలే, వచ్చింది అనుకుంటాను.
అడ్డు అడ్డు అడ్డమ్మా మిన్నువాడు, ఓ చిన్నోడు.
ఏ ఏ, ఏ.
లేదులే లేదులే చిన్నోడు, ఓమే ఓ ఓ లేదు లేదు. కింద కూడా చూపించు.
చూసారు కదా, మా వాడు ఫ్లాప్ చేశాడు ఫస్టే. ఇలా లోపల చేయబెట్టగానే అదేదో మెత్తగా తగిలింది అనుకుని ఇలా పిసికేశాడు అనమాట. యాక్చువల్గా వాడికి థర్డ్ మంత్ పడే కంటే ముందు, అంటే ఫస్ట్ మంత్ లోపే చేయించాలి, లేదంటే 1 ఇయర్ అప్పుడు చేయిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఫస్ట్ మంత్ లోపు అస్సలు ఏం తెలియదు కాబట్టి అలా పాలు తాగుతారు, అలా పడుకుంటారు కాబట్టి కొంచెం సపోర్టివ్గా ఉంటారు. ఇప్పుడు కాళ్ళు చేతులు మంచిగా ఆడించే టైం కాబట్టి అస్సలు సపోర్ట్ చేయట్లేదు వాడు. అండ్ అలాగే వాటర్లో అన్న కాసేపు ఉంచుతున్నాడు కానీ లిక్విడ్లో అసలే ఉంచట్లేదు. దాన్ని పిసికేసి ఇలా చేతులు అనేసి అలా కిందికి వేలు పెట్టేసి ఇలా ఇలా చేస్తున్నాడు అనమాట. సో మళ్ళీ సెకండ్ టైం ఇలా పౌడర్ని మిక్స్ చేస్తూ ఉన్నారు, ఇంకాసేపు ఎంగేజ్ చేస్తూ ఉన్నారనమాట. పాపం వాళ్ళు చాలా ట్రై చేస్తారండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి Raghavendra gifts and articles, Padmavathi నగర్లో అమెరికన్ హార్ట్ హాస్పిటల్ ఉందన్నమాట. దాని ఆపోజిట్లో ఉంది. న్యూగా పెట్టారు ఈ shop, near municipal office. Address నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఎవరైనా చేయించుకోవాలంటే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూడండి, ఇది సెకండ్ టైం చేస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఏం చేస్తాడో చూడాలి. అండ్ బాగా ఎంగేజ్ చేస్తూ ఉన్నారు కానీ మా వాడు అస్సలు సపోర్ట్ చేయలేదు. ఇంకా మళ్ళీ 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 ట్రై చేస్తున్నారు. I think 4 or 5 times చేశారు మొత్తంగా. సో ఫైనల్గా రిజల్ట్ ఏమైంది అనేది వీడియో ఎందాకైతే చూడండి, మీకే తెలిసిపోతుంది. అండ్ ఇక్కడ చిన్నగా మాటలు చెప్తూ అలా నేను ఎంగేజ్ చేస్తున్నా, వాళ్ళు ఎంగేజ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మరీ చిన్న బిడ్డ కదా, అంటే పొత్తిల్లో బిడ్డ కాకపోయాడు, అలా అని పెద్దవాడు కాదు కాబట్టి అసలు ఎంగేజ్ చేయలేకపోతున్నాం అనమాట. వీడిని ఇలా పట్టుకుని ఎంగేజ్ చేయడం పెద్ద యుద్ధంలాగే అనిపించిందిలేండి.
ఉండరా నాయనా.
లాస్ట్ మినిట్లో.
ఓ చిన్నోడే, మిన్నువాడు, మిన్ను చామలే ఉంది నానా. ఎందుకు అరుస్తున్నాడు మిన్నువాడు? మిన్ను మిన్ను చామలే. అది లేదులే చిన్నోడు, అమ్మ మాటలు వింటాడా చిన్నోడు? చిన్నోడు చిన్ని చిన్నోడు వింటాడా? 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 వింటున్నాడా అమ్మ మాటలు మిన్నుగాడు?
ఇప్పుడు వింటాడు.
అప్పుడు విన్నాడు, అక్క పెట్టినప్పుడు విన్నాడు కదా. తేపినాడు చిన్న బంగారు, తేపినాడు కదా, తేపినోలే నీకు తెలుసులే కదా చిన్నోడు మిన్నువాడు. ఊనా మూలుగుతున్నావా, ముక్కుతున్నావా, చెప్తున్నావా, కన్వే చేస్తున్నావా? అమ్మో బంగారే మిన్నువాడు, బంగారు.
నా కొడుకు మేము కాదు.
పెద్దమ్మ ఏమంటుంది?
అత్తి నా కొడుకు.
అత్తి నా కొడుకు అంటుందా? డాడీ చెప్దాం, డాడీ డాడీ రాని చెప్దాం, సరేనా? డాడీ వస్తే పెద్దమ్మని కథ చెప్పిద్దాం, ఓకే? బంగారు తండ్రి.
స్నానం చేయించుకుంటాడా? బాగానే సతాయించకుండా.
కొంచెం మూడ్ స్వింగ్స్ని బట్టి, కానీ పర్లేదు అంత ఏం.
ఓకే ఓకే.
ఫేస్కి ఒక్కటే ఏడుస్తాడు అంతే.
ఫేస్ రుద్దేటప్పుడు ఒకటి ఇంకా సినిమా చూపిస్తాడు. మామూలుగా బాడీకి జనరల్గా చేయించుకుంటాడు.
థర్డ్ టైం
వచ్చినాయమ్మా తుమ్ములు, తుమ్ములు వచ్చినాయి మిన్ను వాడికి.
బేబీ.
అడే చమ్మి, అడే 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 మిన్ను.
ఫైనల్లీ ఇలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇది 4 or 5th time. Milk ఇస్తూ కూడా మధ్యలో చాలాసేపు ఎంగేజ్ చేశాను అనమాట. అంటే పాలు తాగేటప్పుడు చాలా కామ్ అవుతాడు. సో అందుకనేసి నేను ఫీడింగ్కి వేసుకుని మరి అలా కూడా ట్రై చేశాం, అలా కూడా ఫ్లాప్ అయిపోయింది. ఏం చేశాడంటే ఇలా చైన్ పట్టేసి బాగా నలిపేస్తూ ఉన్నాడు. దానివల్ల
3 టైమ్స్ అయినా కూడా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు లెగ్ పెట్టారు కదా, ఒక్క తన్ను తన్నాడండి అంతే, మొత్తం ఫ్లాప్ అయిపోయింది. సో ఫోర్త్ టైం కూడా ఫెయిల్ అయింది. ఇంకా అప్పటికే నిద్రకు వస్తూ ఉన్నాడనమాట. నిద్రకు వచ్చిన తర్వాత వాడిని మంచిగా ఫీడ్ చేసేసి పడుకోబెట్టేశాను. ఆ పడుకోబెట్టేసి మళ్ళీ లేపకుండా బయటికి తీసుకుని ఉయ్యాల్లోంచి మళ్ళీ కాసేపు ఇలా పెట్టి సక్సెస్ చేయడానికి ట్రై చేసాం. కానీ అప్పుడు కూడా అది చల్లగా తగలడం వల్ల ఫ్లాప్ అయిందండి. యాక్చువల్గా మంత్ బేబీ లోపల చేయించాలి, లేదంటే 1 ఇయర్ బేబీ అప్పుడు చేయించాలండి. ఎందుకంటే మంత్ బేబీ అప్పుడైతే ఎక్కువ సైక్లింగ్ చేయరు, యాక్టివ్గా ఉండరు, జస్ట్ పాలు తాగి కామ్గా పడుకుంటారు కాబట్టి సపోర్టివ్గా ఉంటారు. బట్ ఇక్కడ వీడు ఏమైందంటే థర్డ్ మంత్ అయ్యేసరికి అసలు అంటే అసలు సపోర్ట్ చేయలేదు. ఇప్పుడు 1 ఇయర్ బేబీ అనుకోండి, మొబైల్ చూపిస్తూ ఏదో మాటలు చెప్తూ ఎంగేజ్ చేయొచ్చు, వీడిని మాత్రం అసలు ఎంగేజ్ చేయలేము. మొత్తానికైతే నా సజెషన్ ఏంటి అంటే 1 మంత్ లోపన్నా చేయించండి, లేదంటే 1 ఇయర్ తర్వాత అన్నా చేయించండి. ఇంకా మేము ఫ్యూచర్లో ఎప్పుడు చేయిస్తామనేది మళ్ళీ చేయించినప్పుడు ఎక్కడ వీడియో ఎక్కడ చేస్తాము అది ఇది ఆ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది కూడా ఫ్లాప్ అయిపోయింది. మొత్తానికి ఫిఫ్త్ టైం కూడా ఓవరాల్గా మౌల్డింగ్స్ ప్రాసెస్ అంతా ఫెయిల్ అయిపోయింది. సో వీడియో ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.